ఫ్రెండ్స్, మీకు భోజనం అయిపోయిందండి. ఇదిగోండి మా లంచ్ చూడండి. సాంబారు, పనగంటాకు వేపుడు, ముద్దపప్పు, టమాటా పచ్చడి, నెయ్యి అండి. ఈ సాంబారు హోటల్లో ఫంక్షన్లలో చేస్తా చూడండి, ఆ సాంబార్ అండి. ఇదండి ఒక గ్లాసు కందిపప్పు అండి. మన కొలతల్లో అయితే ఒక 100 గ్రాములు ఉంటుందేమో. ఇదిగోండి 100 గ్రాములు కందిపప్పు. దీని ఫస్ట్ టిప్ చూడండి. ఇదిగోండి కొంచెం పెసరపప్పు వేసుకోవాలండి, ఎక్కువ వద్దు. కొంచెం పెసరపప్పు వేసుకొని ఒక అరగంట నానబెట్టుకొని కుక్కర్లో మెత్తగా ఉడికించేసుకుందామండి. ఇదిగోండి పప్పు నానబెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం. కుక్కర్లో పెట్టేసి మన పప్పు ఉడికేలోపు మనకి ఏమేమి కాయగూరలు కావాలో అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. కుక్కర్ పెట్టేద్దాం. ఫస్ట్ పప్పు నానబెట్టుకున్నాం కదా, అప్పుడే ఈ చింతపండు కూడా నానబెట్టేసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టేసుకోవాలి. ఇదండి సొరకాయ, ములక్కాడ, ఉల్లిపాయ, టమాటాలు, వంకాయ, బెండకాయలు. ఇంత ముక్క వేసుకోక్కర్లేదు, చిన్న ముక్క వేసుకుంటే సరిపోద్దండి. కానీ మా వాళ్ళకి ఆనపకాయ ముక్కలు అంటే చాలా ఇష్టం అండి సాంబార్లో. ఇదండి కాయగూరలన్నీ కట్ చేసేసుకున్నాం కదండి. ఉల్లిపాయలు, టమాటాలు, బెండకాయలు, ములక్కాడ, ఆనపకాయ, వంకాయలు ఇలాగే వేసానండి, తరిగేస్తాను. కాకపోతే ఫస్ట్ వేయనండి, ఇంకా సాంబార్ అయిపోద్దనగా వేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ వంకాయలు చెదిరిపోతాయండి, బాగోదు, సాంబార్లు కలిసిపోతాయి. అందుకని ఇప్పుడు గిన్నెలో వేసి ఉడకపెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు, ములక్కాడ, వంకాయలు, కాయగూరలన్నీ ఒక గిన్నెలో వేసేసుకున్నాం కదండి. దీంట్లో ఉప్పు చూసేసుకొని కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు, పసుపు, కారం. కారం నేనైతే ఒక 1.5 స్పూన్ వేస్తానండి. కావాలంటే మళ్ళీ చూసేసుకుందాం. నీళ్ళు వేసేసుకొని పొయ్యిని పెట్టేసుకుందాం అండి. కాయగూరలు ఉడుకుతున్నాయి కదండి. కాయగూరలు ఉడికేలోపు మనం సాంబార్ పొడి రెడీ చేసేసుకుందాం అండి. ఇదండి ఇందా పచ్చెనపప్పు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేపుకున్నాం కదండి. ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇదండి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని ఒక కప్లో తీసేసుకుందాం. కొన్ని కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ ఆడేసుకుందాం. అంతకుముందు మెత్తగా మిక్సీ వేసి నేను పొడితో కూడా కలిపేసేసేదానండి మిక్సీ. అలా వేస్తుంటే చిక్కగా వచ్చేస్తాను సాంబార్. లాస్ట్ వరకు ఉండింది అనుకోండి, అడుగున సాంబార్ చిక్కగా అయిపోతుంది. అందుకనేసి పొడి విడిగాను కొబ్బరి విడిగా వేసుకుంటున్నాను. పొడి అయితే వేసేస్తాను, కొబ్బరి మాత్రం ఇంకా దింపుకునే ముందు వేస్తానండి. కానీ ఈ సాంబార్ మాత్రం మనకు నైట్ ఉండాలంటే మాత్రం ఒకసారి వేడి చేసుకుంటూ ఉండాలండి. కొబ్బరి వేస్తాం కదా, తొందరగా పాడైపోద్ది. అందుకే అండి హోటల్ సాంబార్ అయినా మన ఫంక్షన్ సాంబార్ అయినా పాడైపోద్ది చూడండి తొందరగా. అందుకని కొబ్బరి వేస్తారు కదా, అందుకని ఇలా మిక్సీ పట్టేసి. ఒకవేళ మిక్సీ పట్టకుండా ఉంటే అండి మనం కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు ఎందుకో.
కాయగూరలన్నీ ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు వంకాయలు వేసేసుకుంటాము. కలిపేసుకున్నాము. మూత పెట్టేసి దీని కాయగూరలు అన్నీ ఉడికిపోయాయి కదండి. ఇదిగోండి ఆనపకాయ ములక్కడ అన్నీ ఉడికిపోయాయండి. పప్పు వేసేసుకుందాం. ఇదిగోండి పప్పు వేసేసుకుందాం. కలిపేసుకొని చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం అండి. కాయగూరలు అన్నీ బాగా ఉడికిపోయాయండి. చింతపండు పులుసు కూడా పోసేసుకున్నాము. మిక్సీ పట్టుకున్నాం కదా, అది కొంచెం నీళ్ళల్లో కలిపేసండి. ఇదిగో కొంచెం నీళ్ళల్లో కలిపేసి అలా వేసేయచ్చండి. కాకపోతే శనగపప్పు వేసాం కదా, ఉండలు కట్టేస్తాండి. అలా కలిపేసుకుంటే తొందరగా కలిసిపోద్ది, మనకు తొందరగా కూడా ఉడికిపోద్దండి. సాంబార్ బాగా మరిగిపోతుంది కదండి. ఇంకా అన్నీ ఉడికిపోయాయండి. ఇంకా అయిపోయినట్టే సాంబారు. దీంట్లో కొంచెం కొబ్బరి అలా పైన చల్లేసుకుందాం. చాలా టేస్ట్ ఉంటుందండి సాంబారు అన్నంలోకైనా. సాంబార్ తాళింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు కొందరు వెల్లుల్లిపాయ వేసి తాళింపు పెడతారండి, కానీ నాకు ఉల్లిపాయ వేసుకుంటేనే ఇష్టం అండి. ఉల్లిపాయ తాళింపు చాలా బాగుంటుందండి సాంబార్లోకి. ఇదండి ఆయిల్ కాగిపోయిందండి. ఉల్లిపాయ వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అండి. మెంతులు. సాంబార్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇదే అండి, ఇంగువ. మామూలుగా అయితే మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి అంటాను, కానీ ఈ సాంబార్లోకి స్కిప్ చేయకూడదండి. సాంబార్లో ఇంగువ వేస్తేనే సూపర్గా ఉంటుందండి. మెయిన్ అదే అండి. ఇంగువ వేసుకుంటేనే దీనికి టేస్ట్ అండి. స్కిప్ మాత్రం చేయకండి, ఇంగువ వేసుకోండి, బాగుంటుంది సాంబార్లోకి. అది లేకుండా కూడా ఒకసారి ట్రై చేశానండి, అస్సలు బాగాలేదు. ఆ ఇంగువ వేసుకుంటే నా స్మెల్ వచ్చిందండి, బాగుంది, చాలా బాగుందండి ఇంగువ వేసుకుంటే. ఎందుకంటే సాంబార్ అయిపోయిందండి. ఇదండి కొత్తిమీర చల్లేసుకుంటే మూత పెట్టేసుకుందాం. హోటళ్ళల్లో ఫంక్షన్లో చేసే సాంబార్ రెడీ అయిపోయిందండి. సేమ్ నేను ఎలా చెప్పానో అలాగ ఫాలో అయిపోండి, ఎలా రాదో నేను చూస్తాను. సాంబార్ తాళింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు కొందరు వెల్లుల్లిపాయ వేసి తాళింపు పెడతారండి, కానీ నాకు ఉల్లిపాయ వేసుకుంటేనే ఇష్టం అండి. ఉల్లిపాయ తాళింపు చాలా బాగుంటుందండి సాంబార్లోకి. ఇదండి ఆయిల్ కాగిపోయిందండి. ఉల్లిపాయ వేసేసుకుందాం.
ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అండి. మెంతులు. సాంబార్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇదే అండి, ఇంగువ. మామూలుగా అయితే మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి అంటాను, కానీ ఈ సాంబార్లోకి స్కిప్ చేయకూడదండి. సాంబార్లో ఇంగువ వేస్తేనే సూపర్గా ఉంటుందండి. మెయిన్ అదే అండి. ఇంగువ వేసుకుంటేనే దీనికి టేస్ట్ అండి. స్కిప్ మాత్రం చేయకండి, ఇంగువ వేసుకోండి, బాగుంటుంది సాంబార్లోకి. అది లేకుండా కూడా ఒకసారి ట్రై చేశానండి, అస్సలు బాగాలేదు. ఆ ఇంగువ వేసుకుంటేనే ఆ స్మెల్ వచ్చిందండి, బాగుంది, చాలా బాగుందండి ఇంగువ వేసుకుంటే. ఎందుకంటే సాంబార్ అయిపోయిందండి. ఇదండి కొత్తిమీర చల్లేసుకుంటే మూత పెట్టేసుకుందాం. హోటళ్ళల్లో ఫంక్షన్లో చేసే సాంబార్ రెడీ అయిపోయిందండి. సేమ్ నేను ఎలా చెప్పానో అలాగ ఫాలో అయిపోండి, ఎలా రాదో నేను చూస్తాను. ఫ్రెండ్స్, మీకు భోజనం అయిపోయిందండి. ఇదిగోండి మా లంచ్ చూడండి. సాంబారు, పనగంటాకు వేపుడు, టమాటా పచ్చడి, నెయ్యి. ఇదిగోండి నెయ్యి వేసుకుందాం. మా ఇంట్లో సాంబార్ చేస్తే తప్పకుండా ముద్దపప్పు తీసి పెట్టుకుంటామండి. ముద్దపప్పు నెయ్యి తప్పనిసరిగా చేసుకుంటామండి. ఫ్రెండ్స్, మీకు భోజనం అయిపోయిందండి. ఇదిగోండి మా లంచ్ చూడండి. సాంబారు, పనగంటాకు వేపుడు, ముద్దపప్పు, టమాటా పచ్చడి, నెయ్యి అండి. ఈ సాంబారు హోటల్లో ఫంక్షన్లలో చేస్తా చూడండి, ఆ సాంబార్ అండి.